ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. 1000 కోట్లు ఇచ్చినా కానీ ఈ 5 రాసుల వారికి పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం 25 ఏళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే ఆ అదృష్టాన్ని పొందబోయే 5 రాసుల వాళ్ళు ఎవరు, 25 ఏళ్ల పాటు వారు ఏ విధంగా అదృష్ట ఫలితం చూడబోతున్నారు అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అదృష్టాన్ని పొందుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉంటుంది అని తెలుసుకోవడానికి కూడా ఆరాటపడుతూనే ఉంటుంది. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతపోతూ ఉన్నా కూడా రాబోయే రోజులు అయినా సరే మాకు మంచి రోజులు రాబోతున్నాయి అని ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తూనే ఉంటాయి. వీరి అదృష్టాన్ని మాత్రం ఆపడం ఎవరి వర కాదు అని చెప్పుకోవాలి. అలాగే ఈ 5 రాశుల వారికి ఆ భగవంతుడి యొక్క కృప కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఈ విధంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో వీరు 25 ఏళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగుతుంది. ఇక ఈ 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ముందుగా అదృష్టాన్ని పొందబోయేటువంటి మొదటి రాశి సింహరాశి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 4 పాదాలు, పూర్వపాద 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదం కింద జన్మించిన వారు సింహరాశి వారికి పరిగణించేవారు. కార్యక్రమం రంగంలో కూడా దూకుడుగా ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా వారి జీవితంలో కనిపిస్తున్నాయి. వృత్తి విషయంలో, వ్యాపారం విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలు కూడా ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో వెదిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశం కూడా బాగా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సుఖ సంతోషాలతో కూడా జీవిస్తారు. చేసే పనిలో కూడా అధికార మద్దతును కూడా పొందుకుంటూ ఉంటారు కూడా. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆర్థికంగా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని కూడా సాధించబోతున్నారు. ఆ తర్వాత రాశి మిథున రాశి.
మిథున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పూర్వజ 1, 2 పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వారు సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా 25 ఏళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. విజయాన్ని సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేయడం వల్ల ఈ రాశి జాతకులకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కలిసి వస్తుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించేలాగా కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవాలి. అతి త్వరలోనే వీళ్ళ గురించి గొప్ప స్థాయిలో ఉన్నారని చెప్పుకునే విధంగా ఉంటుంది. ఇక తర్వాత రాశి తులరాశి. ఏడవ రాశి చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులరాశి వారికి పరిగణించబడతారు. ఇక ఈ రాశి అధిపతి శుక్రుడు. తులరాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తూ ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులరాశి జాతకులకు ఉద్యోగంలో అధికారులు మద్దతులు కూడా పొందుకుంటారు. ఇక ఉద్యోగాలలో ఉన్నత స్థాయికి లభించే అవకాశాలు కూడా ఈ తులరాశి జాతకులకు యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. తులరాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఆస్తులు మీకు చాలా అనుకూలంగా అనిపిస్తుంది. తులరాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో 25 ఏళ్ల పాటు రాజయోగం ఉందని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇక తర్వాత రాశి ధనుసు రాశి. ధనుసు రాశి చక్రంలో 9వ రాశి. ఇక మూల నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కింద జన్మించిన వారు ధనుసు రాశి వారికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ సమయంలో ఈ ధనుసు రాశి వారి యొక్క చాలా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవాలి వీళ్ళకి. ధనుసు రాశి జాతకులు ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలను పొందబోతున్నారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి పనులలో అన్నిట్లో కూడా అభివృద్ధిని పొందబోతున్నారు.
ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు మీరు పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా 25 ఏళ్ల పాటు అదృష్ట ఫలితాలు అయితే చూడబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ను సాధించడంలో ఈ వీళ్ళు ముందుంటారు. ఈ రాశి జాతకులకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ధనుసు రాశి జాతకులకు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా వారి జీవితంలో అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఇక జీవితం చాలా శుభవార్తలు కూడా వింటారు మీరు. కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించ పురోగతి అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా కూడా ఈ సమయంలో డబ్బులు సంపాదించి ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థిక పురోగతిని కూడా సాధిస్తారు. ఇక స్థలాలు, ఇల్లులు, వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారు. ఇక తర్వాత రాశి మేషరాశి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల సానుకూల పరిమాణాలు కూడా కనిపిస్తున్నాయి. విపరీతమైన సంపాదన కూడా వస్తుంది. ఇక మెరుగైన ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఇక గమనీయమైన ఆర్థిక పురోగతిని కూడా వీరు చూస్తారు. వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులకు సక్సెస్ని సాధిస్తారు. గతంలో పరిష్కారాలు కానీ సమస్యలు కూడా ఈ సమయంలో మీకు పరిష్కరించుకోబడతాయి. మేషరాశి జాతకులు ఈ సమయంలో అదృష్టంతో ముందుకు వెళ్తారు. అదృష్టం అని అన్ని విషయాల్లో కూడా వీరికి కలిసి వస్తుంది. ఇక చూశారు కదండి, ఈ 5 రాశుల వారికి పట్టిందంతా అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు అని. ఇక వీరి జీవితంలో అనేక రకాల మార్పులు క్రమక్రమంగా కనిపిస్తాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఇక ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ వాటిని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈ రాత్రి నుంచి 51 సంవత్సరాల వరకు ఈ 5 రాసుల వాళ్ళు అధిక కుబేర్లు కాబోతున్నారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు వీరిని కుబేర్లుగా చేయబోతున్నాడు. అవునండి, ఏ మాత్రం మీకు సందేహమే లేదు. నిజంగానే ఈ 5 రాసుల వారికి ఇక్కడ నుంచి రాబోయే 51 సంవత్సరాల వరకు కుబేర్లు అవబోతున్నారు. మీకు ప్రతి ఒక్కటి లాభం అనేది కలుగుతుంది. మీకు ఇప్పటిదాకా జరగని పనులన్నీ కూడా జరుగుతాయి. అయితే 5 రాసుల వాళ్ళు ఎవరు, ఏ విధంగా వాళ్ళు కుబేర్లు అవబోతున్నారు, అలాగే ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదగుతారు అనే ప్రతి ఒక్కటి ఇప్పుడు చాలా క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి.
అలానే స్టార్టింగ్ నుంచి మీకు చాలా కష్టాలు అనేవి కలుగుతూనే ఉండేవి. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆర్థిక ఇబ్బందులు కలుగుతూనే ఉంటుంది. డబ్బు చేతికి ఎప్పుడు కొదవ కాదు, కానీ డబ్బు అనేది ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా అది మరో చేతి నుంచి ఖర్చు కూడా అయిపోతూనే ఉంటుంది. అయితే ఇక్కడ ఇక మీకు దిగులు పడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మీ అందరి మీద, అంటే మనకున్న 12 రాశులలో ఈ 5 రాశుల వారి మీద స్వయంగా కృపకటాక్షాలు మీకు ఈ రాత్రి నుండి మీకు మొదలైపోతున్నాయి. ఇక 51 సంవత్సరాల వరకు మీకు ఎటువంటి ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవాలి. చాలామంది శనీశ్వరుడు పేరు వింటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే అమ్మో ఏం జరుగుతుందో, మనకి ఎలా జరుగుతుందో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. కానీ ఒక మాట చెప్పాలి అంటే మంచి మనిషికి ఎప్పుడు కూడా శనీశ్వరుడు మంచి చేస్తాడట. శనీశ్వరుడు ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో వాళ్ళకే అతను వాళ్ళ కర్మ ఫలాలను తగ్గట్టుగా వాళ్ళకి ప్రతి ఒక్కటి వాళ్ళ జీవితంలో అనుభవించే పనులనే ఇస్తాడట. కాబట్టి మీరు కానీ మంచి వాళ్ళు, అవతల వాళ్ళని గురించి మంచిగా ఆలోచిస్తూ ఎవరికి ఎటువంటి హాని కలిగించకుండా మీ పని మీరు చేసుకుని ఉంటే ఎటువంటి భయము ఆందోళన పడవలసిన అవసరం అయితే లేదు. ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో, అవతల వాళ్ళ గురించి ఎంతసేపటికి చెడు జరగాలని అనుకుంటూ ఉంటారో వాళ్ళ కర్మ ఫలాన్ని వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. ఇప్పుడు ఈ 5 రాశుల్లో ఏ రాశి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. మొదటి రాశి మేషరాశి అండి. మేషరాశి వారికి ఇక ఇక్కడ నుంచి చాలా మంచి సమయం అనేది మొదలవబోతుంది. వాళ్ళకి కేవలం జీవితంలో మొత్తంలో ఇప్పటిదాకా ఏవైతే పనులన్నీ వాళ్ళ చేశారో వాటన్నిటిని పక్కన పెడితే ఇక్కడ నుంచి జీవితంలో ఇలువ చేసే ప్రతి ఒక్క పనికి వీళ్ళకి మంచిగా గౌరవం, ప్రతిష్టలు అనేవి దొరుకుతాయి. ఇక జనాలలో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. సమాజంలో వీరిని ఇప్పటిదాకా ఎవరు గుర్తించలేదు. అయితే ఇక్కడ నుండి వీరికి మంచి గుర్తింపు అనేది లభిస్తుందట. ఇక ఆగిపోయిన ఎటువంటి పనులన్నీ కూడా సరే ప్రతి ఒక్కటి ఇప్పుడు జరుగుతాయి. వీరు అనుకున్న ప్రతి ఒక్క పని కూడా, మొదలుపెట్టిన పనులన్నీ కూడా వీళ్ళు విజయం సాధిస్తారు. చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఫ్యామిలీ వచ్చేటప్పటికి ఫ్యామిలీలో కూడా వీళ్ళకి మంచి స్థిరతత్వం ఉంటుంది. ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు చేసిన పనులన్నీ గుర్తిస్తారు. అలాగే ఎంతో అన్యోన్యంగా కూడా ఉంటారు. ఇక ఇక్కడ నుంచి మీరు కానీ ఏదైనా కొత్త ఇల్లు కానీ అలాగే వాహనం కానీ కొనాలి అనుకుంటే దానికి కూడా మంచి సమయం. మీరు అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుందన్నమాట. ఇక దీని తర్వాత రెండవ రాశి మీనరాశి.
మీనరాశి వారికి ఇప్పటిదాకా డబ్బు ఒక చేత వస్తుంటే మరొక చేత అది వెళ్ళిపోతూ ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు చూసినా కూడా డబ్బు సంపాదిస్తాం కానీ అది ఎటో వెళ్ళిపోతుంది అని అర్థం కాకుండా సతమైపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి టెన్షన్ పడిన అవసరమే లేదండి. మీకు మనీకి సంబంధించిన ప్రతి ఒక్కటి చాలా మంచిగా సెటిల్ అనేది అవబోతున్నారు. వచ్చిన డబ్బుని మీరు మంచిగా యూజ్ చేసుకుని దీన్ని ఎక్కడ పెడితే మీకు మంచి లాభాలు వస్తాయో దానికి తగ్గట్టుగా మీరు ఆ పనిని వాడతారనమాట. మీ చుట్టూ పక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ కూడా దీనికి మంచి హెల్ప్ అనేది చేస్తారు, మీకు మంచి సలహాలు ఇస్తారు. ఇక దీనితో పాటు మీకున్న మధురవాణి, అంటే మీరు ఎంత మంచిగా అయితే మాట్లాడతారో దానితో పాటు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటారు. వాళ్ళు కూడా మీరు చెప్పిన ప్రతి ఒక్క పని కాదనకుండా చేస్తారు కూడా. ఇక్కడ నుంచి మీకు ఆగిపోయిన ఎప్పటి నుంచో మీరు చేయాలనుకున్న ప్రతి ఒక్క పని కూడా అది జరుగుతుంది, మంచిగా జరుగుతుంది. మీరు ప్రతి పని పూర్తి చేసుకుంటారు. ఇక దీనితో పాటు మీకు లైఫ్లో సక్సెస్కి ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఇక దీని తర్వాత మూడవ రాశి కన్యరాశి. కన్యరాశి వాళ్ళకి ఇక ఇక్కడ నుంచి మీకు డబ్బుకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ప్రతి దాంట్లో మీకు డబ్బుకు సంబంధించిన వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అనేవి దొరుకుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా చాలా మంచి సమయం అని చెప్పుకోవాలి. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ఇక ఎవరైతే ఉద్యోగాలు వెతుక్కుంటూ ఉన్నారో వాళ్ళకి కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయన్నమాట. ఇక బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. మీరు మంచిగా ఏ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో మీరు మొదలు పెట్టండి. ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి సందేహం లేకుండా మొదలు పెట్టండి. మీకు విజయవంతంగా అభివృద్ధిని అయితే చెందుతారు. మీరు ఎప్పుడైనా బిజినెస్ని మంచిగా చేసుకుంటే మంచి ఆదాయం మీకు కలుగుతాయి ఈ సమయంలో. ఇక దీనితో పాటు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచిగా సంతాన ప్రాప్తి అనేది జరుగుతుంది. ఇక మీ ఇంట్లో మీకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక ఇక్కడ నుంచి తీరుతుంది. ఫ్రెండ్స్, ఎటువంటి టెన్షన్ పడకుండా, ఎటువంటి దిగులు లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా సంతోషంగా జీవనాన్ని సాగిస్తారు. ఇక తర్వాత రాశి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఎప్పుడు మంచిగానే ఉంటుంది. కానీ కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి మంచి శుభవార్తలు అయితే వింటారు. వీళ్ళకి సమాజంలో మంచి గౌరవం, ప్రతిష్టలు అనేవి దొరుకుతుంది. వీరు చేసిన ప్రతి ఒక్క పని జనాలు గుర్తిస్తారు. చిన్న చిన్న పనులు తీసుకొని పెద్ద పనులు దాకా ప్రతి ఒక్క పనిని జనాలు గుర్తిస్తారు. ఇక దీనితో పాటు మీరు ఒక మంచి స్థాయికి వెళ్తారు కూడా. కొత్త కొత్త ఆపర్చునిటీస్ కూడా మీకు వస్తాయి. ఇంట్లో మీరు మంచిగా ఆలోచించుకొని ఆపర్చునిటీస్ని వినియోగించుకుంటే మీకు తిరుగులేనిదే అనేది ఉండదండి.
మంచిగా ఎంతో పెద్ద స్థాయికి అనేది చేరుకుంటారు. ఇక మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఇలా ప్రతి ఒక్కటి నాలుగు సైడ్ నుంచి మీకు అంతా శుభవార్తలు వింటూనే ఉంటారు. ప్రతి ఒక్కరు మీకు ఎంతో అనుకూలంగా ఉంటారు. దీనితో పాటు సమస్యలకు సంబంధించిన ఏవైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా సంతాన ప్రాప్తి కలిగే యోగం అనేది వచ్చేసింది. కంప్లీట్గా చెప్పాలి అంటే మీ లైఫ్ అనేది చేంజ్ అవబోతుందని చెప్పుకోవాలి. ఎన్నో అద్భుతాలు అనేది చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇక చివరి రాశి వచ్చేసరికి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఇక్కడ నుంచి వాళ్ళకి ఆగిపోయిన ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పుకోవాలి. బిజినెస్లో రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న జాబ్ మీకు అనుకూలంగా దొరుకుతుంది. ఇక్కడ డబ్బుకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు అయితే ప్రతి ఒక్కటి మీకు తీరిపోతుంది. ఇప్పుడు దాకా మీకు ఇరుక్కుపోయిన ఉన్న డబ్బులన్నీ కూడా మీకు తిరిగి వస్తాయి. ఇక దీనితో పాటు చుట్టూ సంతోషమైన వాతావరణమే ఉంటుంది. చూశారు కదండి, ఈ 5 రాసుల వారికి చాలా అద్భుతంగా లైఫ్ అనేది చేంజ్ అవబోతుంది. ఒక మంచి లైఫ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అహంకారాన్ని మీ జీవితంలోనికి రానివ్వద్దు, పక్కన పెట్టి కైండ్ హార్ట్గా ఉండండి. ప్రతి ఒక్కటి చాలా మంచిగానే జరుగుతుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.